दानापुर जाने वाली संघमित्रा सुपरफास्ट।
పొద్దున్నే లేచినాం, ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. బాయిల కాడి ముచ్చట్లు మాట్లాడతారు, వాళ్ళు ఓపిస్తారట. ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నారు. రాజన్న బిజీ రాజన్నే, ఎవరి బిజీ వాళ్ళే.
నీ బిజీ లేని.
నేను ఒక్కనే వీడియో తీసుకోవడానుకున్నా. నా ప్లేస్ ఎక్కడో చూపిస్తా, నా ప్లేస్ చూపిస్తా మీకు.
एक बार गया था ना, चौदह सौ रुपये ले लिया उबर उबर वाले ने इससे।
నా సీటు నా పక్కకు కూడా అందరూ మనోళ్ళే ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ ట్రైన్లా ఇగో చూడు, మేము అందరం ట్రైన్లోనే వెళ్తున్నాం. ట్రైన్ కూడా స్లో అయింది. పడుకున్నాం. పడుకొని లేచే వరకు ఏదో స్టేషన్లో ఆగింది. ఇక్కడ చాలాసేపు ఆగినట్టుంది. అందరూ బయటకు వచ్చి దిగి అందరూ ఫుడ్ తీసుకుంటున్నారు. చూడండి, ఏ స్టేషన్ వచ్చా మేము జర్నీ చేసిన కాడ నుంచి వెళ్ళి చాలాసేపు అంటే ఇక ఈ స్టేషన్లోనే ఆగింది. ఏ స్టేషనో నాకు కూడా తెలియదు. మా ట్రైన్ స్టార్ట్ అవుతానట్టుంది, సిగ్నల్ వచ్చింది. మేము దిగిన సిగ్నల్ వస్తుంది అంతే. నైట్ ట్రైన్ ఎక్కితే ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు మళ్ళీ ఇక్కడికి రీచ్ అయినాం. బుధవారం నైటు వన్కి ట్రైన్ ఎక్కితే గురువారం నైటు వన్కి మళ్ళీ ఇక్కడికి రీచ్ అయినాం మేము. ఇక్కడ నుండి
మీ వీడియోతో మాకు ఫోన్ వస్తానండి.
అయ్యో మేము ఎక్కొచ్చిన ఆటో చూడు ఎట్లున్నదో. ఇక్కడ ఆటోలు చూడండి ఎట్లున్నాయి.
अरे हमारे पीछे पीछे हम नया पुल और पुराने पुल घुस गए नो।
పొద్దుగాలనే లేచినాం. పొద్దుగాల లేచి ప్రయాగ్ర రాజుల గంగ స్నానాన్ని పోతాను. గంగ స్నానాన్ని పోయి ఇక్కడ ఫస్ట్ పిండ ప్రదానం ఇక్కడ పెట్టి ఇక్కడ నుండి మళ్ళీ కాశీకి పోయి కాశీలో కూడా పిండ ప్రదానం పెట్టడం జరుగుతుంది. అక్కడ పోయిన యమునా సరస్వతి త్రివేణి సంగమం కాడికి బయలుదేరినాం. అక్కడ పిండ ప్రదానం చేయడానికి వెళ్తున్నాం మేము అందరం. గంగా యమునా సరస్వతి త్రివేణి సంగమం కాడికి బయలుదేరడం జరిగింది మేమందరం. ఇంకో మరికొద్ది క్షణంలో పడవ ఎక్కుతాం. అక్కడ పిండ ప్రదానం చేయడానికి వెళ్తున్నాం మేమందరం.
పావురాలు
అవి సీజన్ వస్తాయి, ఎప్పుడు రావు.
నీళ్ళ
हाँ तो सिंगाड़ा गोली है।
ज्यादा टेल लगा यार।
मौका तुम दे रहे, मौका तुम दे रहे। चल
कौवा दो बार कोरी कोरी बक्सरन अगर टली टली दिया हुआ।
कौवा तो
मैं रहा ना हेल्प करना।
बोलो गंगे माता की।
అంటే వాళ్ళ దేవుడు మీ దేవుడు
माता की।
లేకపోతే వాళ్ళు
बाबू जय लोपाल, जय लोपाल बाबू।
నువ్వే నువ్వే
బయట బయట
కూర్చోండి, మొబైల్ లేవు, కూర్చో.
వీడియో.
పక్షులు ఎప్పుడు ఉన్నాయి.
ఏ దీపావళి రావాలి, హోలీలే అయిపోయింది.
దీపాలు కట్టానా ఓలిపోతే
నేను చెప్తాను ఎప్పుడు ఉండవు, ఇదే సీజన్ వస్తాయి. గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి కావచ్చు.
బాబు ఏ వేరే పడవ మూడు వేలు నాలుగు వేలు ఇచ్చారా డబ్బులు? अपना డబ్బులు చెప్తా నాకు, बोलना नहीं। हाँ।
మూకురు అవికి రాదు, బ్యాలెన్స్ తప్పుతుంది.
కొన్ని పెట్టే.
నువ్వు ఎటు తిరగాకు, నువ్వు ఎటు పడతాడు తిరగాకు, ఎటు తిరుగుతావు పడుతుంది.
ఇప్పుడే గింతున్నారు అంటే మిశ్రాలు ఎంత ఉన్నారు? నువ్వు మధ్యలోకి వెళ్దా.
గురు జప ఆఖ్యేన శ్రీని మాధవ పరమస్తు. ఒక చుక్క నీళ్ళు పోసుకొని కళ్ళకద్దుకొని ప్రాచీన వీధి చేయండి. జగం జడం వైపు మార్చుకోండి. ప్రాచీన వీధి. మళ్ళీ నువ్వులు చేత పట్టుకోండి. నువ్వు
आइए हम आप लोगों का पूजन ओपन करते हैं। हाँ, टीका ऐसा लगवा लें। आइए हम आप लोगों का यहाँ
హరి హరిద్వార్ హరిద్వార్లోని మాధవేశ్వర శక్తిపీఠం, ప్రయాగ్రాజ్లోని శక్తిపీఠం ఇదొకటి. శక్తిపీఠం చూడడానికి పోతున్నాం, మీకు కూడా చూపిస్తా చూడండి.
ఎంత కావాలో వాళ్ళు వెళ్తారు.
రైట్, మంచిది. పెద్ద మనిషి శనార్థే. ఎవరు మనది?
ప్రయాగ్లో మాధవేశ్వరి శక్తిపీఠం, పద్దెనిమిది శక్తిపీఠాలలో ఇదొక శక్తిపీఠం చూడండి ఫ్రెండ్స్. శక్తిపీఠాన్ని దర్శించుకోవడం జరిగింది.
శ్రీచక్ర యంత్రం. జగద్గురు ఆదిశంకరాచార్యులు అమ్మవారిని శాంతి రూపం చేసి అంటే భయంకర రూపం ఉంటే అప్పుడు శ్రీ శ్రీచక్ర యంత్రం చేసి ఆమెను వర్ణించండి. శ్రీచక్ర యంత్రం అని ఉంటుంది. శ్రీచక్ర యంత్రం ఇంకేం?
శక్తిపీఠం చూడండి ఫ్రెండ్స్.
శ్రీచక్ర.
ప్రయాగలో మాధేశ్వరి శక్తిపీఠాన్ని దర్శించుకోవడం జరిగింది. పద్దెనిమిది శక్తిపీఠాలలో ఇదొక శక్తిపీఠం, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. మీ అందరి కొరకు వీడియో తీస్తున్నా, మీరు అందరు చూస్తారని కోరుకుంటున్నాను. శక్తిపీఠానికి ఇక్కడ అందరూ దీపాలు పెట్టి మొక్కడం జరుగుతుంది. ఈ శక్తిపీఠానికి అందరూ దీపాలు పెట్టి మొక్కడం జరుగుతుంది ప్రతి ఒక్కరూ.